పదిహేను వేల సచివాలయాలు, పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఆర్బీకేలు, పదివేల విలేజ్ క్లినిక్లు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ పాండ్లు, మూడు పారిశ్రామిక కారిడార్లు, ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు, ఇరవై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణాలు, పదిహేను వేల కోట్లతో స్కూళ్లలో నాడు నేడు ఇంగ్లీష్ మీడియం, ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ పెంపు, ఉద్దానంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఉద్దానంలో ఏడు వందల నలభై రెండు కోట్లతో రక్షిత మంచినీరు, నూట ముప్పై భారీ ప్రాజెక్టులు, డెబ్బై వేల కోట్ల పెట్టుబడుల సాకారం, రెండు లక్షల పద్నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు, నాలుగున్నర లక్షల కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, పదహారు లక్షల ప్రైవేటు ఉద్యోగాల సృష్టి, జీఐఎస్ లో పదమూడు లక్షల కోట్ల ఒప్పందాలు, సంక్షేమ పథకాలు, వీటన్నింటికీ అదనం. That is Jagan, this is vision.
నీకు ఏమన్నైతే నా.